నా మేనమామ కొడుకు అన్నప్రాసన అయితే చేస్తున్నాం మేము. అందుకే మా వాడికి ఏంద్రా అంటే నా చిన్నప్పుడు చైన్ అయితే వేసిన మెల్లో. ఈ ఆరు నెలలు మా వాడు ఏంద్రా అంటే ఉత్త పాలైతే తాగినాడు. ఇప్పుడు ఫస్ట్ టైం పాయసం పెడతా అంటే లపక లపకని చిక్కినాడు అయితే. ఇప్పుడు మా వాడికి మూడు సార్లు అయితే పెట్టినా ఇంకా సరిపోతుంది, ఇంకా ఇంకా పెట్టాలంట. చెప్పడం మర్చిపోయినా నా బామర్ది పేరు భగత్ భార్గవరాయ. మా భగత్కి ఎంత కష్టం వచ్చిందో. ఇక్కడ ఉండే వస్తువులు ఏంద్రా అంటే ఒక వస్తువు అయితే ముట్టుకోవాలి, కింద మీద పడతాం. మా వాడు ఏంద్రా అంటే పుస్తకం అయితే ముట్టుకున్నాడు. ఇంకా నా బామర్దికి అన్నప్రాసన పెట్టిన వెంటనే నేను బజాజ్ స్టోర్ దగ్గరికి అయితే పోయినా. ఈ Chintala Bajaj store railway Koduru R S road H D F C bank పక్కనే ఉంటది. నా దగ్గర ఇప్పుడు ఒక పదకొండు వేలు ఉన్నది. డౌన్ పేమెంట్ ఏంటంటే నేను ఒక బైక్ అనేది కొంటాను చూడండి. ఇదిగో మావ, నేను డౌన్ పేమెంట్ లో పదకొండు వేలు కొనే బండి ఏంటంటే N S one twenty five. Already నాకు స్కూటీ ఉన్నది, కాకపోతే అది ఫ్యామిలీకి, ఇది ఏంటంటే నా పర్సనల్ గా వాడుకుంటా బండి. నా తమ్ముడు వాడే బండి కూడా ఎన్ఎస్ వన్ సిక్స్టీ. ఇప్పుడు నేను ఎన్ఎస్ వన్ ట్వంటీ ఫైవ్, ఇంకొక స్కూటీ, మొత్తం మూడు బండ్లు అయితే. మొత్తం లక్ష లక్షలు ఉంటే బైక్ కొనాలని రూల్ ఏం లేమో. పదివేలు పదకొండు వేలు ఉన్నా కానీ అలాగైతే బండి అయితే తీసుకుని డౌన్ పేమెంట్ లో. మీరు కూడా మీకు నచ్చిన బండి అయితే కొనుక్కొని వచ్చి. Get ready guys, one two three let's go. నాకు బైక్ లో నచ్చే బండి ఏంటంటే అది బజాజ్. నా డ్రీమ్ బైక్ ఏంటంటే డామినార్. మా తమ్ముడు డ్రీమ్ బైక్ కూడా డామినార్ ఫోర్ హండ్రెడ్. ఇప్పుడు అది కొనే స్తోమత లేదు కాబట్టి నేను ఎన్ఎస్ వన్ ట్వంటీ ఫైవ్ అయితే తీసుకున్నాను. బండి అయితే భలే ఉన్నది మావ.